అందరికీ నమస్కారం. స్త్రీలలో వక్షోజాలు, బ్రెస్ట్ పెద్దగా ఉండడం, దానికి పరిష్కార మార్గం అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఈ రోజుల్లో వివిధ రకాలైనటువంటి కారణాల రీత్యా స్త్రీలలో ఉండవలసినటువంటి పరిమాణం కంటే వక్షోజాలు లేదా బ్రెస్ట్ లేదా రొమ్ములు అని చెప్పబడేటువంటి ఆ యొక్క భాగము విపరీతంగా లావుగా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. కొంతమందికి బ్రెస్ట్ లేదా వక్షోజాలు సన్నగా ఉండి మరి మానసికంగా బాధపడేటువంటి పరిస్థితి కొంతమంది స్త్రీలలో ఉంటే, కొంతమందికి మరి ఈ వక్షోజాలు పెద్దగా ఉండడం చేత నలుగురిలోకి పోవడం చాలా ఇబ్బంది పడుతుంటారు. అదేవిధంగా మరి ఆ యొక్క ఇబ్బంది నుంచి బయటపడేందుకు రకరకాలైనటువంటి బ్రాసరీస్ ఇలాంటి ప్రయత్నం చేస్తుంటారు. కొంతమంది అయితే మరీ ఎక్కువగా ఉండి మానసికంగా కుంగిపోయేటువంటి పరిస్థితి ఉన్నటువంటి వాళ్ళైతే మరి వాళ్ళు చేసేటువంటి ఉద్యోగాలు కూడా మానుకునేటువంటి పరిస్థితి కూడా కొంతమందిలో కలుగుతూ ఉంటుందన్నమాట. దీనికి అనేక రకాలైన కారణాలు అంటే తీసుకునేటువంటి ఆహార పదార్థాలు, అదేవిధంగా అధికంగా బరువు పెరగడము, మానసిక ఒత్తిడి, హార్మోన్ల ఇంబ్యాలెన్సు, ఇలాంటి అనేక రకాలైన కారణాల వల్ల స్త్రీలలో మరి ముఖ్యంగా చిన్న వయస్సులోనే ఈ యొక్క స్తనాలు లేదా వక్షోజాలు విపరీతంగా పెరిగిపోయి చాలా ఇబ్బందికి గురయ్యేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుందన్నమాట. దీనికోసం అని చెప్పేసి కొంతమంది అయితే సర్జరీని కూడా ఆశ్రయించేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అంటే లైపోసక్షన్ అనేటువంటి ప్రక్రియ ద్వారా ఆ ఎక్స్ట్రా ఫ్యాట్ని తొలగించుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కానీ దానివల్ల కూడా కొన్ని ఇబ్బందులు ఎదురయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మరి వైద్యులు కూడా అన్ని రకాలుగా ఆలోచన చేసే అటువంటి లైపోసక్షన్ అనేటువంటి ఆపరేషన్ చేస్తుంటారు అనమాట. అదేవిధంగా ఈ యొక్క సర్జికల్ ప్రొసీజర్ ఏదైనా చేసినప్పటికీ ఆ సర్జికల్ ప్రొసీజర్ ఆపరేషన్ ద్వారా ఎక్కువగా ఉన్నటువంటి వక్షోజాలని, ఎక్కువగా ఉన్నటువంటి ఆ బ్రెస్ట్ స్థానాలు ఏవైతే ఉన్నాయో ఆ స్థానాల యొక్క సైజు నార్మల్గా తీసుకొచ్చేదానికి భాగంగా ఆపరేషన్ చేసినప్పుడు మరి ఆ యొక్క సమస్య తగ్గిపోతుంది. కానీ తర్వాత అలాంటి వాళ్ళకి మరి కాన్పోయిన తర్వాత పాలగ్రంథులు దెబ్బతినడం వల్ల ఆశించిన స్థాయిలో స్తన్యం ఉత్పత్తి కాకుండా ఉండేటువంటి అవకాశం కూడా ఉంటూ ఉంటుందన్నమాట. కాబట్టి దీనివల్ల కూడా కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఏది ఏమైనప్పటికీ మరి ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఔషధాన్ని వాడుకోవడం వల్ల స్త్రీలలో ఎక్కువ సైజుగా ఉన్నటువంటి ఈ యొక్క వక్షోజాలు ఆ యొక్క సైజు క్రమక్రమంగా నార్మల్ స్టేజ్కి వచ్చేదానికి అవకాశం ఏర్పడుతుంది. మరి ఆ యొక్క సైజు ఎక్కువగా ఉన్నటువంటి సైజు తగ్గాలంటే ఎలాంటి ఆయిల్ను తయారు చేసుకోవాలంటే 250 మిల్లీలీటర్ల స్వచ్ఛమైనటువంటి ఆవాల నూనె తీసుకోండి. దీన్నే మస్టర్డ్ ఆయిల్ అంటారనమాట. ఆవాల నూనె ఒక పాత్రలో 250 మిల్లీలీటర్ల ఆవాల నూనె తీసుకోవాలి. ఈ 250 మిల్లీలీటర్ల ఆవాల నూనెను ఒక పాత్రలో తీసుకొని పొయ్యి మీద పెట్టేసేసి కొద్దిసేపు కాచండి. ఆవాల నూనె పొగలు రావడం మొదలైన తర్వాత అందులో మిరియాలను వేయించి చేసినటువంటి చూర్ణాన్ని రెడీగా పెట్టుకొని ఒక్క 25 గ్రాములు ఆ మిరియాల చూర్ణం వేసేసి ఆ పాత్రను కిందికి దించేసేయండి. అర్థమవుతుంది కదా? 250 మిల్లీలీటర్ల ఆవాల నూనెను ఒక పాత్రలో తీసుకొని పొయ్యి మీద పెట్టేసేసి కాచాలి. పొగలు రావడం మొదలైనప్పుడు ప్రారంభంలోనే వెంటనే 25 గ్రాముల మిరియాల చూర్ణం అందులో కలిపేసేసి ఆ పాత్రను క్రిందికి దించేసి తర్వాత ఒక్క 10 నుంచి 20 గ్రాముల వరకు కర్పూరం పొడిని, అంటే కర్పూరం అలాగంటే పౌడర్ అయిపోతుంది అనమాట, నూక నూకగా అయిపోతుంది. ఆ విధంగా అయితే సరిపోతుంది. దాన్ని అందులో వేసేసి మూత పెట్టేసేయాలి. కొద్దిసేపటికంతా ఈ యొక్క కర్పూరం కూడా అందులో కరిగిపోతుంది అనమాట. ఈ విధంగా ఆ పదార్థం అంతా కర్పూరం కరిగిపోయిన తర్వాత, బాగా చల్లారిపోయిన తర్వాత, అంటే ఆ నూనె అంతా బాగా చల్లారిపోయిన తర్వాత వడగట్టేసేసి ఆ వడగట్టినటువంటి ఆ యొక్క పదార్థాన్ని, ఆ యొక్క ఆయిల్ని రోజు ఒక్కసారి ఉదయం కానీ, మధ్యాహ్నం కానీ, సాయంత్రం కానీ, రాత్రి కానీ ఎప్పుడు వీలైతే అప్పుడు ఆ యొక్క ఆయిల్ను తగినంత తీసుకొని ఆ వక్షోజాల భాగంలో అప్లై చేసేసి ఈ డైరెక్షన్లో బాగా ఒక 10 నిమిషాల సేపు మర్దన చేస్తుండాలన్నమాట. ఈ యొక్క ఎడమ వక్షోజం దగ్గర అయితే ఇలాగ చేసుకుంటుండాలి, కుడి వక్షోజం దగ్గర అయితే ఇలాగ చేసుకుంటుండాలన్నమాట. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు ఒక్కసారి ఈ యొక్క పద్ధతిలో ఈ యొక్క ఆయిల్ను వాడుకుంటుండాలి. నేను చెప్పినటువంటి రేషియోలో ఎక్కువ ప్రమాణంలో కూడా ఈ యొక్క ఆయిల్ని తయారు చేసుకుని వాడుకోవచ్చు. ఈ విధంగా క్రమం తప్పకుండా ఈ యొక్క పద్ధతిలో వాడుకోవడం వల్ల మరి ఆ భాగంలో అధికంగా సంచితమైనటువంటి కొవ్వు కణాల్లో ఉన్నటువంటి ఆ కొవ్వు కూడా కరిగిపోవడమే కాకుండా మరి ఆ యొక్క స్తనాల సైజు కూడా నార్మల్ స్థితికి వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. స్తనాలు కూడా మరి దృఢంగా తయారై పటిష్టంగా తయారయ్యేదానికి అవకాశం ఏర్పడి అందము, ఆకర్షణ రెండు కూడా పెరిగేదానికి అవకాశం ఏర్పడుతుంది. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని స్త్రీలలో స్తనాల పరిమాణం అంటే వక్షోజాల సైజు ఎక్కువగా ఉన్నటువంటి వాళ్లకు తగ్గేందుకు మీరు ఈ వీడియోలో ఈ యొక్క ఔషధాన్ని గురించి తెలుసుకున్నారు కదా. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.